హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Chelli Chethi Vantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ అందరికీ ఈ టైంకే నా తమ్లైన్ చూసేసరికి అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, చాలా రోజుల నుంచి ఈ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు. ఈ రోజైతే కుదిరింది, అందుకని వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ఈ రెమెడీని ఫాలో అవ్వండి, రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరికీ చాలా వరకు బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. బిజీ లైఫ్లో కొంతమంది హెయిర్ గురించి కూడా పట్టించుకోరు కదా. సో ఇంకోటి ఏంటంటే ఇలాంటివి మనం ఇంట్లో చేయాలంటే కొంతమందికి అయితే అస్సలు ఓపిక ఉండదు. సో ఇప్పుడు నేను చెప్పే చిట్కాని మీరు ఒక్కసారి ఫాలో అయ్యండి. కనీసం మీరు వారంలో ఒక్కసారైనా ఇలా చేయండి. ఇలా చేయడం వలన మీకు జుట్టు అనేది అస్సలు ఊడిపోవదు ఊడిపోదు. అలాగే జుట్టు అనేది చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుందండి. నేను ఇది ఎప్పుడెప్పుడు పెట్టుకుంటాను, రోజుకి లేదా ఎన్నిసార్లు, నెలలో ఎన్నిసార్లు పెడతాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకైతే నేను చెప్తాను. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదనమాట. ఇలాగ నేనైతే ఒక చిన్ని బుట్ట నిండా మందారాకుల్ని తీసుకొచ్చుకొని వాటర్లో ఒక పది నిమిషాలు నానబెట్టి ఉంచిన తర్వాత దానిపైన ఉన్నటువంటి దుమ్ము మొత్తాన్ని తీసేసి నీట్గా ఇలాగ వాటర్లో వేసి ఆకు మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కావాలి, ఉల్లిగడ్డ. ఈ ఉల్లిపాయ కూడా మనం తీసుకునేది ఒకటే పెద్ద సైజు ఉండాలి. తర్వాత ఎక్కడ డ్యామేజ్ అనేది ఉండకూడదు. ఈ ఉల్లిపాయ కూడా మంచి ఉల్లిపాయ ఉండాలన్నమాట. ఇలాగే ఈ రెండు మిశ్రమాలను ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్లో వేసేసి దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ రోజులో ఏంటంటే అందరికీ కూడా బిజీ బిజీ లైఫ్ అయిపోయిందనమాట. చాలామందికి ఇలాంటివి చేసుకోవడానికి ఇంట్లో ఓపిక అస్సలు ఉండదు ఈ రోజుల్లో. ఇంకా హెయిర్కి సంబంధించిన ఏమైనా ఉన్నాయంటే మామూలుగా పెట్టేసుకొని అలాగ తలస్నానం అయితే చేస్తూ ఉంటారు కదా. అందుకనే అలా కాకుండా కనీసం నెలలో ఒక్కసారైనా ఇలాగ పెట్టుకోవడానికి ట్రై చేయండి. కుదిరిన వాళ్ళైతే మీరు కనీసం నెలలో నాలుగు సార్లు అయినా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు జుట్టు ఊడమన్నా ఊడదు, హెయిర్ అయితే ఎంత సిల్కీగా ఎంత స్మూత్గా ఉంటుందో. ఈ మందారాకులు ఉల్లిపాయ అనేది ఇప్పుడు కాదండి, పాతకాలం నాటి నుండే ఉందన్నమాట. అందుకనే మన పాత పూర్వీకులకు కూడా జుట్టు అనేది చాలా లాంగ్ ఉండేదన్నమాట. వాళ్ళు వెనకట కాలంలో సీకాయలు అంటారు కదా, కుంకుడుగాయలు వేసేసుకొని చక్కగా మందారాకులు వేసి దంచి తలకు పట్టించి తలస్నానం చేసేవాళ్ళు. అందుకే వాళ్ళ హెయిర్ అనేది అంత లాంగ్గా అంత సిల్కీగా ఉండేదన్నమాట. ఇంకా చక్కగా మందారాకులను అయితే మట్టి అనేది లేకోకుండా నీట్గా క్లీన్ చేసేసుకొని ఉల్లిపాయను కూడా సన్నగా ముక్కల్లా కట్ చేసి ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీంట్లో ఇంకా ఎలాంటి వాటర్స్ కానీ ఏమీ వేయొద్దు. మీకు కుదిరితే ఒక గుప్పెడు గోరింటాకులను వేసేసుకోండి. అలాగే లేదా మన మందార పువ్వులు కూడా వేసేసుకోండి, చాలా మంచిది. నాకు ఇక్కడ ఏమీ లేవు కాబట్టి నేను ఓన్లీ ఇక్కడ మందారాకు ఉల్లిపాయ ఒక్కటే తీసేసుకున్నాను. ఇలా ఇప్పుడు వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా దీన్ని మనం గోరింటాకు ఎలాగైతే మిక్స్ చేసుకుంటామో సేమ్ అలానే ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ లేదు అనుకున్న వాళ్ళు చక్కగా రోట్లో వేసేసుకొని అయినా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా ఇందులో వాటర్ కానీ ఇంకా ఏమి కూడా వేయాల్సిన అవసరం అయితే లేదనమాట. మందార ఆకులో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఉల్లిపాయ వాటరే కాబట్టి ఇంకా వాటర్ అయితే ఏమీ అవసరం లేదు. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మిశ్రమాన్ని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. ఫస్టే మీరు గిన్నె కూడా స్టీల్ది కానీ లేదా ప్లాస్టిక్ గిన్నె కానీ ఏదైనా పర్లేదండి. రెండిట్లో మీరు ఏ గిన్నెలో పెట్టుకున్నా ఓకే, దానికైతే ఏమీ ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా ప్లాస్టిక్ది అయితే బెస్ట్ అని చెప్తాను నన్ను అడిగితే, ఎందుకంటే ప్లాస్టిక్ దానికి ఎక్కువ అతుక్కోదు, ఇది పెట్టుకునేటప్పుడు కూడా మనకి జిగురు జిగురుగా అనిపిస్తుంది. అదే స్టీల్ అనుకోండి కొంచెం పట్టేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చక్కగా చూసారు కదా, చూడ్డానికి ఇదేదో పచ్చళ్ళ గోంగూర పచ్చళ్ళానో లేదా గోరింటాలానో ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా మా పిల్లలైతే దీన్ని చూసి ఫస్ట్ గోరింటాకు అనుకో గోరింటాకు అనుకున్నారు వాళ్ళు. ఫస్ట్ గోరింటాకు కాదు కేతన్ మోక్ష, ఇది ఇలా హెయిర్ పెట్టుకోవడానికి మమ్మీ చేసుకుంది అని చెప్పేసి చెప్పిన తర్వాత ఓకే అవునా మమ్మీ అని అయితే అన్నారనమాట మా పిల్లలు. అదే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా ఇది గోంగూర పచ్చడనో లేదా గోరింటాకనో చేతికి పెట్టేసుకుంటారండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా ఇలాంటి రెమెడీస్ అనేవి ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా. పిల్లల ముందు ఎయ్యి కూడా ఇలాంటివి చేయకూడదు, వాళ్ళకి తెలియదు కదా ఏది తినాలి తినకూడదని. మరీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో జాగ్రత్తగా చేసేసుకోండి ఈ రెమెడీ అనేది చాలా బాగుంటుంది. హెయిర్ అయితే అస్సలు ఊడిపోదు. ఇప్పుడు ఇలాగ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని హెయిర్ మొత్తానికి పట్టించుకోవాలి. అది కూడా మీకు నేను చూపిస్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది. కొంతమంది ఏం చేస్తారంటే పిచ్చి పిచ్చిగా పూసేస్తారండి, హెయిరే కదా, నా జుట్టే కదా, నా హెడ్డే కదా అన్నట్టుగా ఒక వరుస అనేది లేకోకుండా ఒక లైన్ అనేది లేకోకుండా ఎలా పడితే అలా రఫ్ రఫ్గా పూసేసుకొని ఇంకా తలస్నానం అనేది చేస్తారు. అలా చేయకూడదండి. ఎందుకంటే మనం అలాగా హెయిర్కి ఎలా పడితే అలా పూసామనుకోండి హెయిర్ అంతా ఏమవుతుందంటే చిక్కు పడిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలాగ నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ నీట్గా పెట్టేసుకోండి. ఏ పాయక ఆ పాయ ఇలా తీస్తూ ఒక్కొక్కటిగా ఒక హ్యాండ్స్ తోటి ఫింగర్స్ తోటి ఇలాగా హెయిర్ మొత్తాన్ని వెనక్కి అనుకుంటూ ఇంకొక ఫింగర్స్తో ఈ మిశ్రమాన్ని తీసుకొని ఇలాగ చక్కగా మాడుకి అంటే ఇలాగా దీన్ని మొత్తం అప్లై చేసేసుకోవాలన్నమాట. వావ్, నేనైతే ఇది అప్లై చేసుకునేటప్పుడు నాకైతే ఎంత కూల్గా ఉందో అండి, అసలు బ్రెయిన్ అంతా రిలాక్స్ రిలాక్స్ అలా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది అసలు, చల్ల చల్లగా తగులుతుంది. అసలు ఇందులో నేను ఎలాంటి వాటరు వేయలేదు, ఐస్ క్యూబ్స్ వేయలేదు, ఏమీ వేయలేదు, అయినా కానీ ఎంత కూల్గా ఉందో. నాకు దీన్ని బట్టి ఇప్పుడు అర్థమైందండి, మన పూర్వీకులు వెనకటి కాలంలో ఎందుకు దీన్ని బాగా వాడేవారో ఇప్పుడు అర్థమైందనమాట. ఇది పెట్టుకోవడం వలన మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ఒక్కటని కాదు. ఫస్ట్ హెయిర్ అనేది ఊడిపోదు, తర్వాత డాండ్రఫ్ ఉన్న ఊడిపో డాండ్రఫ్ పోతుంది, తర్వాత హెయిర్ ఫాల్ అనేది అస్సలు రాదు.
హెయిర్ అనేది లాంగ్గా పెరుగుతుంది. తర్వాత మనకి బ్రెయిన్ అంతా చక్కగా ఈ మాడంతా కూడా కూల్గా కూల్నెస్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అనమాట, రిలీఫ్గా ఉంటుంది ఇలా పెట్టుకోవడం వలన. ఇంకోటి ఏంటంటే మనకి హెయిర్ ఊడిపోయిన చోట కూడా హెయిర్ అనేది వస్తుంది అనమాట మందారాకు పెట్టుకోవడం వలన. చూసారా, ఒక్క మందారాకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కదా. మీరు కుదిరితే ఇలానే సేమ్ కరివేపాకు కూడా వేసేసుకోవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. మనకి ఆరోగ్యానికి కరివేపాకు ఎంత మంచిదో మన హెయిర్కి కూడా అంతే మంచిదండి. అసలు ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది జాబ్ చేస్తున్నారు ఆడవాళ్ళు, తర్వాత ఇంట్లో పిల్లలు ఉంటే కనుక కంపల్సరిగా వాళ్ళకే అదొక జాబ్ అన్నట్టే, పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడం, తర్వాత ఇంకా ఏదైనా పనులు ఉంటే చేసేసుకోవడం, ఇవన్నీ పనులే కదా, వాళ్ళది అది బిజీ లైఫే. ఇప్పుడు ఈ రాను రాను బిజీ లైఫ్లో అందరూ హెయిర్ గురించి పట్టించుకోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే మనకు అన్ని రకాల ప్రొడక్ట్స్ అనేవి షాంపూల రూపంలో వస్తున్నాయి షాపులలో, ఈజీగా కొనుక్కొచ్చేసుకొని ఇంకా ఇలాగ ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకొని తలస్నానం అనేది చేస్తున్నాము. అందువలన జుట్టు అనేది కూడా బాగా ఊడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా ఇంట్లో ట్రై చేస్తూ ఉండండి న్యాచురల్గా, ఓకేనా. హెయిర్ అనేది అస్సలు ఊడిపోదన్నమాట, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి ఇలాంటివి అయితే. ఇంకా జుట్టు చూసారు కదా, నేను ఒక సైడ్ కంప్లీట్గా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ నుంచి పెట్టుకుంటూ వచ్చాను. ఇలాగ పెట్టుకోవాలండి మనం హెయిర్కి ఏదైనా ఇలాంటి ఇంగ్రీడియంట్స్ వాడినప్పుడు, ఇలాంటివి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఇలాగ వన్ సైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ టూ సైడ్ కూడా సేమ్ ఇలానే పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మనం ఇలాంటివి చేసేటప్పుడు మనకి ఒకలా హెల్ప్ హెల్ప్ అవసరం లేదండి. మనమే చక్కగా పెద్ద మిర్రర్ ముందు నిల్చొని ఇలాగ ఒక ఫి హ్యాండ్స్ తోటి ఫింగర్స్ తోటి చక్కగా ఇలాగ పాయ తీస్తున్నట్టుగా తీసుకుంటూ ఇంకో ఫింగర్స్తో దాన్ని చక్కగా అప్లై చేసేసుకోవడమే. చూసారు కదా, నాకైతే ఇంకొక సెకండ్ పర్సన్ కూడా ఇక్కడ లేరనమాట. నేనే చక్కగా నా చేతులతోని నా హెయిర్ మొత్తానికి ఇలాగైతే నేను పట్టించుకున్నాను. నాకు కొంచెం హెయిర్ అనేది లాంగ్ ఉండడం వలన కొంచెం చెయ్యి అయితే నొప్పి వచ్చిందండి. మీరు కావాలి అంటే మీ ఇంట్లో మదర్ కానీ, లేదా మీ అత్తయ్య గారు కానీ, మీ తోటికోడలు కానీ, ఆడపడుచు కానీ, ఇంకా మీ పిల్లలు కనుక ఇంట్లో పెద్దవాళ్ళే ఉంటే కనుక వాళ్ళతో ఇలాగ పెట్టించుకోండి. నాకైతే ప్రజెంట్ ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చేసిన వీడియో ఇది నేను. తర్వాత మా పిల్లలతో నేను పెట్టించుకోవడానికి కూడా మా పిల్లలకి ఏమీ తెలియదు కదా, వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు. బట్ ఇంకా అందుకని నేనే పెట్టుకోవడం వలన నాకు కొంచెం రెండు హ్యాండ్స్ కూడా నొప్పి అయితే వచ్చేసాయి అనమాట. అందుకని మీకు నేను చెప్తున్నాను, ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేతులతోటి ఇలాగ పెట్టించుకోండి. ఇంకా మొత్తం ఇలాగ కంప్లీట్గా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఈ మిగిలినటువంటి మిశ్రమం ఉంది కదా, దీన్ని ఇప్పుడు హెయిర్ మొత్తానికి పట్టించాలన్నమాట. ఇంతసేపు నేను ఇలాగా మాడికైతే పట్టించేసాను కదా, హెడ్కి ఓన్లీ జుట్టు కుదుర్ల వరకు పట్టించాను అనమాట. ఇప్పుడు ఈ కొసల వరకు కూడా ఇలాగా మిగిలిన పదార్థాన్ని మొత్తాన్ని ఇలాగా అప్లై చేసేసుకోవాలి. మిగిలింది కదా ఈ పేస్టు, దీన్ని కూడా మొత్తాన్ని ఇలాగ అప్లై చేసేసుకొని చక్కగా ఇంకా దీన్ని మనం ముడి అనేది వేసేసుకోవాలండి. మీకు ముడి వేసుకోవడం రాదు అనుకున్న వాళ్ళు చక్కగా దీన్ని రౌండ్గా ఫోల్డింగ్ చేసేసి హెయిర్ని పైకని ఫ్లక్కర్ పెట్టేసుకున్నా పర్లేదు, అది మీ ఇష్టము. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా అయితే చేసేసుకోండి. నేనైతే చూసారు కదా హెయిర్ మొత్తానికి అప్లై చేసేసుకున్నాను. తర్వాత హెడ్ మొత్తానికి పెట్టాను అనమాట. ఇప్పుడు నాకైతే చక్కగా ఇలాగైతే ముడైతే ఆగిపోయిందండి. ఇదిగోండి కొంచెం అయితే మిగిలిపోయింది. కొంచెం ఇంకా మా వారికి అయితే పెట్టేస్తాను ఈవినింగ్. ఇలాగ మొత్తాన్ని పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడైనా గ్యాప్ ఉందో లేదో చూసేసుకొని మిర్రర్లో మళ్ళీ ఒక్కసారి ఇలాగ పైన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని గంట ఉంచేసుకోవాలి. గంట తర్వాత తలస్నానం చేయాలి. తలస్నానం చేశాక మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి గంట సేపు అయితే నేను పెట్టేసుకున్నానండి. వావ్, చూసారు కదా చక్కగా చుండ్రు అయితే పోయింది, డాండ్రఫ్ మొత్తము పోయి నా తల అయితే చక్కగా వైట్గా కనిపిస్తుంది. చూసారు కదా డాండ్రఫ్ పోయింది. తర్వాత హెయిర్ అనేది గ్రోత్ బాగా వస్తుంది, సిల్కీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది హెయిర్ అనేది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఒక్క ఆకు వలన, చూసారు కదా. అందుకనే అప్పుడప్పుడు ఇంట్లో మీకు టైం కుదిరినప్పుడల్లా ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. అయ్యో మనకి షాప్లలో వస్తున్నాయి కదా ఆన్లైన్లో ప్రొడక్ట్స్ అవి అలాంటివి మాత్రం ఎక్కువగా యూజ్ చేయొద్దు, ఉన్న జుట్టు ఊడిపోతుంది అలాంటివి చేయడం వలన. అలా కాకుండా ఇలాగా ఇంట్లోనే న్యాచురల్గా ఉన్నటువంటి వాటిని ఉపయోగించుకోండి, ఓకేనా. చూసారు కదండి నా హెయిర్ అనేది గింత కూడా ఊడలేదు. ఇంకా ఇప్పుడైతే హెయిర్ అనేది కంప్లీట్గా ఆరనివ్వాలండి. ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోండి, తలస్నానం చేసిన వెంటనే జుట్టు అనేది దువ్వుకోకూడదు. దువ్వకోకుండా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత ఇలాగా దువ్వెన అనేది తీసుకొని దువ్వుకోవాలి. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక్క హెయిర్ కూడా రాలే రాలేదనమాట. వావ్, నేనే నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇంకా నేనైతే ఇది నెలలో ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటానండి. అంత బాగుంటుందన్నమాట ఇది హెయిర్కి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. చూసారు కదా నా హెయిర్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నేనైతే నిల్చొని చూపిస్తాను చూడండి, ఎంత సిల్కీగా, ఎంత స్మూత్గా, ఎంత షైనీగా ఉందో. ఇంకొంచెం లైట్గా ఆరాలి, బట్ ఇంకా వీడియో టైం అవుతుందని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను అనమాట. అయిపోయిందండి, ఆల్మోస్ట్ కంప్లీట్గా ఆరిపోయిందనమాట. కొంచెం అక్కడైతే ఆరాలన్నమాట. చూసారు కదా నా హెయిర్ అనేది ఎంత సిల్కీగా, ఎంత స్మూత్గా, ఎంత షైనీగా వచ్చేసిందో. కంపల్సరీగా మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. హెయిర్ అనేది అస్సలు ఊడిపోదు. అలాగే డాండ్రఫ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ రెమెడీని ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా దువ్వెనకైతే ఒక్కటి కూడా రాలేదు హెయిర్ అనేది. వావ్, రిజల్ట్ అయితే చాలా బాగుంది.
మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఇప్పుడే వెంటనే మందార ఆకులు కోసేసుకొని మీకు టైం అనేది ఉంటే ఖచ్చితంగా ఇలాగా ట్రై చేయండి. చూసారు కదా, నా హెయిర్ అనేది కొంచెం పెరిగిందండి అప్పటికిప్పటికి కూడా. ఎందుకంటే నేను వాడే షాంపూ ఇక్కడ వేరేది. తర్వాత ఇంకొకటి ఏంటంటే తలస్నానం చేసే ముందు రోజు కూడా నేను హెయిర్కి బాగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలాగ మందార ఆకు అనేది అప్లై చేస్తాను కాబట్టి నాకు హెయిర్ అనేది ఊడిపోదు, చాలా లాంగ్గా ఉంటుంది, సిల్కీగా స్మూత్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, అయిపోయిందండి. ఇంకా మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. హెయిర్ అయితే చాలా లాంగ్గా పెరుగుతుంది. కొంచెమే జుట్టు ఉందా అని బాధపడే వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని వారంలో మూడు సార్లు పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా దీన్ని వారంలో మూడు సార్లు కనుక ఇలా యూజ్ చేస్తే మీకు హెయిర్ అనేది ఊడిపోదు, చాలా లాంగ్గా పెరుగుతుంది. Thank you అండి. Thank you for watching video. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చెల్లి చేతి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching video.